యవన ఆడపిల్లలారా, ఆడపిల్లలు కలిగిన తల్లిదండ్రులారా, కొంచెం అనుభవం కలిగిన దైవ సేవకుడిగా చెప్తున్నాను, నా చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాను. ఒక వయసుకు వచ్చిన తర్వాత మీ యవ్వన బిడ్డలను ఒంటరిగా ఎక్కడికి పంపించకండి. అంకులు వరసయ్యే వాళ్ళతో కూడా పొరపాటున పంపించకండి. అన్న వరసయ్యే వాళ్ళ దగ్గర కూడా పొరపాటున పంపించకండి. అట్లాగని ప్రతి క్షణం ఆడపిల్లను ప్రతి క్షణం ఆడపిల్ల మీద అనుమానపడుతూ మానసికంగా హింసించమని కాదు నేను చెప్పే మాట. ఒక వయసుకు వచ్చిన తర్వాత తల్లి పర్యవేక్షణ లేకుండా, తండ్రి పర్యవేక్షణ లేకుండా ఆడపిల్లల్ని ఒంటరిగా ఎక్కడికి పంపించడం అది క్షేమకరం కాదు అని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. మా బంధువు అబ్బాయిలే ఏం కాదు అని బండి మీద పంపిస్తారు. కూర్చున్న నీ కూతురికి నా అన్నలాంటోడు అన్న భావన ఉంది, కానీ తోలేటువంటి వాడికి నా చెల్లెల్లాంటి భావన ఉండాలి కదా. మీకు తెలుసా, స్పర్శలో పాపం ఉంటుంది, జాగ్రత్త. స్పర్శలో పాపం ఉంటుంది, జాగ్రత్త. మన ఇంటి పక్క అంకులే కదా, మన ఇంటి పక్క అంకులే కదా అని అంకుల్ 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 అని నువ్వు పంపిస్తే ఆ అంకుల్ ఆడబిడ్డ జీవితాన్ని పెంకులు చేసి వదిలిపెడతాడు. మీ పర్యవేక్షణ లేకుండా, మీ మీ ప్రమేయం లేకుండా ఆడపిల్లల్ని ఎక్కడికి ఒంటరిగా పంపించొద్దు. అన్న వరుసే అవుతాడులేండి, నీకన్ననే అభిప్రాయం ఉంది, వాడుకు ఉండాలి కదా నా చెల్లెని. మా తమ్ముడేనండి, తమ్ముడు నిజమే, నీకు తమ్ముడనే భావన ఉంది, వాడుకు ఉండాలి కదా నా అక్కని. వాడికి ఆ భావన లేనప్పుడు తెలియకుండా కన్యత్వాన్ని చెరుపుతాడు, జాగ్రత్త. కొంతమంది అమాయకత్వం వల్ల శీలాన్ని పాడు చేసుకొని అపవిత్రులుగా మారిపోయిన వాళ్ళు లోకంలో కోకొల్లలుగా ఉన్నారు. లోకం భయంకరంగా ఉంది. వావి వరసలు తప్పి ప్రజలు పశువులాగా ప్రవర్తిస్తున్నారు. కాపాడుకోవలసిన బాధ్యత తల్లిదండ్రులుగా మన భుజాల మీద ఉంది. ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళను జాగ్రత్తగా కాపాడుకునే కృప, ఆ దైవికమైన మనస్సు దయగల దేవుడు మనందరికీ దయచేయునుగాక. యవన ఆడపిల్లలారా, ఆడపిల్లలు కలిగిన తల్లిదండ్రులారా, కొంచెం అనుభవం కలిగిన దైవ సేవకుడిగా చెప్తున్నాను, నా చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నాను. ఒక వయసుకు వచ్చిన తర్వాత మీ యవ్వన బిడ్డలను ఒంటరిగా ఎక్కడికి పంపించకండి. అంకులు వరసయ్యే వాళ్ళతో కూడా పొరపాటున పంపించకండి. అన్న వరసయ్యే వాళ్ళ దగ్గర కూడా పొరపాటున పంపించకండి. అట్లాగని ప్రతి క్షణం ఆడపిల్లను ప్రతి క్షణం ఆడపిల్ల మీద అనుమానపడుతూ మానసికంగా హింసించమని కాదు నేను చెప్పే మాట.